ఒక బ్రహ్మాండమైనటువంటి రాక్షస శక్తిగా, భూతంగా, దయ్యంగా బీజేపీ అనేది ప్రమాదంగా ముందుకొచ్చింది. ఆ ప్రమాదాన్ని ఎదుర్కోవడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న బలాబలాల్లో ఒక కాంగ్రెస్కు సాధ్యం కాని పరిస్థితి, ఒక కమ్యూనిస్ట్ పార్టీకి విడిగా సాధ్యం కాని పరిస్థితి. అందుకే కాంగ్రెస్, కమ్యూనిస్టులతో సహా దేశంలోని 28 పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కలిసి ఇండియా కూటమిగా ఏర్పడి, ఈ ఇండియా కూటమి యొక్క లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 2024లో బీజేపీని గద్దె నుంచి దించడమే లక్ష్యంగా ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. బీజేపీ అనేది దేశానికి శత్రువుగా ఉంది. కమ్యూనిస్టులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే కాదు, ఈ దేశ ఉనికికే ప్రమాదంగా బీజేపీ పరిణమించింది. బీజేపీ ప్రమాదాన్ని అర్థం చేసుకోవాలంటే బీజేపీని ఒక సాదాసీదా రాజకీయ పార్టీల కాంగ్రెస్, కమ్యూనిస్టు, ఇంకా ఇతర డిఎంకే, అన్నా డిఎంకే, వైసీపీనో లేక తెలుగుదేశం పార్టీ, రకరకాల పార్టీలు మన జాతీయ పార్టీలు, రాష్ట్ర పార్టీలు మనం చూస్తున్నాం. చాలా పార్టీలు దేశంలో పనిచేస్తున్నాయి. అందులో ఒక పార్టీ బీజేపీ అని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. బీజేపీ గురించి ఏమి తెలియనట్టు ఆ మాట అనుకునే వాళ్ళకి. బీజేపీ అనేది స్వతహాగా అదే ఒక శక్తి కాదు, దాని వెనక ఒక ప్రమాదకరమైన ఫాసిస్ట్ సిద్ధాంతాల శక్తి ఉంది. అది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్కు బీజేపీ అనేది ఒక రాజకీయ విభాగం తప్ప బీజేపీ స్వతంత్ర శక్తి కాదు. ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతం ఈ దేశంలో ఎలాగైనా రాజకీయ అధికారానికి రావాలి, ప్రధానమంత్రి కావాలి, ఒక మంత్రి కావాలి, ఇట్లాంటి చిన్న చిన్న లక్ష్యాలు కాదు ఆర్ఎస్ఎస్ పార్టీకి ఉన్నది. సాధారణంగా రాజకీయ పార్టీ లక్ష్యం ఎలా ఉంటుంది? ఇప్పుడున్న పరిపాలనలో ఉన్నవాడు సరిగా పరిపాలించట్లేదు, పథకాలు సరిగా అమలు జరపట్లేదు, లేక ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ధరలు పెంచుతున్నారు, కాబట్టి వీళ్ళని దించేయండి, మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి, మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, భూములు పంచుతాం, కరెంటు సౌకర్యాలు ఇస్తాం, ఇంకా ఇతర వాగ్దానాలు చేస్తుంటాం. బీజేపీ లక్ష్యం అది కాదు. నేను అధికారంలోకి వస్తే ఉద్యోగాలు ఇస్తా, అట్లాంటి మాటలు కొన్ని చెప్పచ్చు. కానీ దాని అసలు లక్ష్యం, దాని సిద్ధాంతకర్తలు చెప్పింది ఏంటంటే భారతదేశంలో హిందూ రాజ్యం స్థాపించడం బీజేపీ యొక్క లక్ష్యం. హిందూ రాజ్యం అంటే ఇక్కడున్న చాలామంది మనం హిందువులమే. ఇక్కడున్న వాళ్ళమే కాదు, భారతదేశంలో ఉన్న మొత్తం జనాభాలో 85% మంది హిందువులే ఉన్నారు. 85% హిందువులుగా ఉన్న వాళ్ళందరూ హిందూ రాజ్యం అనగానే సంకలు కొట్టుకొని సంతోషపడతారు, అరే మన రాజ్యమే కదా. అట్లాంటి పొరపాటు దృక్పథంలో కూడా బీజేపీని అభిమానించే వాళ్ళు తయారవుతున్నారు ఇప్పుడు. హిందూ రాజ్యం అంటే హిందువుల రాజ్యం అని, హిందూ మతం యొక్క రాజ్యం అని కాదు. హిందువులు అంటే హిందువుల్లో చాలా సమానతలు ఉన్నాయి.
అగ్రకులంగా భావించే బ్రాహ్మణులు హిందువులే, ఆ తర్వాత కమ్మారెడ్డిలు హిందువులే, బీసీలు అగ్రులుగా భావిస్తున్నటువంటి యాదవులు కానీ గౌడలు కానీ హిందువులే, వాటిలో చిన్న కులాలు అనుకునే చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి ఇట్లాంటి వాళ్ళు కూడా హిందువులే. అంటరాని వాళ్ళుగా ఊరు బయట ఉంచేవాళ్ళు ఎస్సీలు, మాదిగ కానీ మాల కానీ డక్కలు కానీ ఇట్లాంటి కులాలు కూడా హిందువులే. హిందువుల రాజ్యం అంటే వీళ్ళందరి రాజ్యమా? వీళ్ళందరి రాజ్యం తీసుకొస్తాం, వీళ్ళందరి సౌకర్యాలు చూస్తామని చెప్పే మాట అయితే హిందువులందరూ సంతోషించవచ్చు. కానీ అది కాదు బీజేపీ చెప్పే రాజ్యం. హిందువుల రాజ్యము అంటే అది అగ్ర కులాల అగ్రవర్ణాల రాజ్యం. లేదా ఇంకా చెప్పాలంటే మనకు అర్థం కావాలంటే ఈ మధ్య ఒక వివాదం నడుస్తుంది తమిళనాడులో. దయానిధి స్టాలిన్ ఒక మంత్రి, ఆయన ఒక మాట అన్నాడు. ఆయన కొత్తగా అన్న మాట ఏం కాదు, లౌకిక శక్తులన్నీ అనేక సంవత్సరాలుగా చెప్తున్న మాటే అది. ఏమనంటే బీజేపీ చెప్తున్న ఈ సనాతన ధర్మం బలహీనపడితే తప్ప ఈ దేశం బాగుపడదు అన్నాడు. అనగానే బీజేపీ నాయకులు కోపం వచ్చింది, మోడీతో సహా. వాళ్ళకు వాదన మొదలుపెట్టారు. దీన్ని ఎన్నికల కోసం ఉపయోగించుకోవడానికి పెద్ద ప్రచారం చేశారు. చూసారా చూసారా, ఈ ప్రతిపక్షం వాళ్ళు, ఇండియా కూటమి వాళ్ళు, డిఎంకే వాళ్ళు సనాతన ధర్మాన్ని నాశనం చేయాలంటున్నారు. ఇది మన హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని, భారతీయ సంస్కృతిని నాశనం చేయటమే అంటే వాళ్ళు అనుకోడు. చాలామంది సాధారణ ప్రజల్లో సనాతన ధర్మం అంటే దేవుడు, దయ్యం, పూజలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, మంత్రాలు, తంత్రాలు, క్రతువులు, మర్యాదలు, పండగలు, పూజలు ఇట్లాంటివే సనాతన ధర్మం అనే అర్థంలో దాన్నంతా కాదంటున్నారు ఈ ప్రతిపక్షం వాళ్ళు. దేవుణ్ణి తిడుతున్నారు, మన పూర్వీకుల తాత తండ్రుల యొక్క మర్యాదల్ని, సంస్కృతిని కాలదంటున్నారు, కాబట్టి వీళ్ళని ఓడించండి అనే తప్పుడు అర్థం తీస్తున్నారు. అసలు అర్థం అది కాదు. సనాతన ధర్మం అంటే మనుధర్మం, మనుధర్మం అంటే కులధర్మం. ఆ కులధర్మంలో మనుధర్మశాస్త్రం చెప్పిన ప్రకారం బ్రాహ్మడు తప్పు చేస్తే ఒక శిక్ష, మాలవాడు తప్పు చేస్తే ఒక శిక్ష, రెడ్డి కమ్మ తప్పు చేస్తే ఒక శిక్ష. అంటే కులాన్ని బట్టి పరిపాలన ఉండాలనేది, కులాన్ని బట్టి వృత్తి ఉండాలనేది, ఏ కులం వాడు ఆ వృత్తే చేసుకుని బతకాలి తప్ప అందరూ చదువుకోవటము, అందరూ ఉద్యోగాలు చేయటము, స్త్రీకి సమాన హక్కులు ఉండడము, ఇట్లాంటి సమానత్వం అనేది ఉండకూడదు అనేది మనుధర్మం చెప్తోంది. ఆ మనుధర్మాన్నే ఈ దేశంలో రాజ్యాంగంగా చేయాలని ఈ దుర్మార్గ బీజేపీ ప్రయత్నం చేస్తున్నది. అందుకోసం బీజేపీని చిత్తుగా ఓడించాలనేది సిపిఎం పార్టీ కోరుతోంది. సనాతన ధర్మంలో ఈ విషయాన్ని, మనుధర్మాన్ని అమలు చేయాలంటే ఈ దేశంలో అడ్డొచ్చేది ఏంటి? ఈ దేశంలో అడ్డొచ్చేది భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం ఎంతోమంది మేధావుల యొక్క కృషి ఫలితంగా అంతర్మథనం, మేధోమథనం జరిగి రూపొందినటువంటి రాజ్యాంగం అది. అన్ని రాజకీయ పార్టీల యొక్క సంప్రదింపులు, అందరి మేధావుల యొక్క సంప్రదింపులు, అట్లాగే అనేక దేశాల రాజ్యాంగాల పరిశీలన జరిపిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం, రాజ్యాంగ పరిషత్ ఆ రాజ్యాంగాన్ని రూపొందించింది. ప్రజల చేత ఆమోదింపజేసి రాజ్యాంగంగా ప్రకటించుకున్నాం. ఆ రాజ్యాంగంలో ఉన్న ముఖ్యమైన సారాంశం ఏంటి? ఆ రాజ్యాంగంలో ముఖ్యమైన సారాంశం సమానత్వం. ఆ సమానత్వం అమలు జరుగుతుందా లేదా? ఆ రాజ్యాంగాన్ని అనుసరించి అధికారంలోకి వచ్చిన ఇన్ని రాజకీయ పార్టీలు ఈ 70 ఏళ్ల కాలంలో భారతదేశంలో సక్రమంగా సమానత్వాన్ని, రాజ్యాంగ ధర్మాన్ని